కోయంబత్తూరులో ఉన్న ఆదియోగి శివుని విగ్రహం ప్రపంచంలోని అతిపెద్ద బహిరంగ మోక్షముద్ర విగ్రహంగా ప్రసిద్ధి చెందింది. ఇది తమిళనాడులోని కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ సెంటర్లో ఉంది. 112 అడుగుల ఎత్తున్న ఈ విగ్రహం ఆదియోగి శివుడిని ప్రాతినిధ్యం చేస్తోంది. ఎందుకంటే శివుడు మొదటి యోగి, ఆదియోగిగా మొదటి గురువు, ఆది గురువుగా పరిగణించబడతారు. ఆదియోగి విగ్రహ నిర్మాణం. ఈ విగ్రహం సద్గురు జగ్జీ వాసుదేవ్ యొక్క నాయకత్వంలో ఈషా ఫౌండేషన్ ద్వారా రూపొందించబడింది. 112 అడుగుల ఎత్తు 112 భౌతిక ప్రయోజనాలను సూచిస్తోంది. ఇవి యోగా ద్వారా సాధించవచ్చు. ఇది 2017 సంవత్సరంలో మహాశివరాత్రి సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఆదియోగి వెనక ఉన్న సారాంశం యోగ శాస్త్రాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన మొదటి గురువు శివుడు. ఆ విగ్రహం యొక్క శక్తిని, దాని ద్వారా మానవుల తత్వాలను మరియు శ్రేయస్సును సాధించగల సాధనాన్ని గుర్తు చేస్తోంది. ఆదియోగి ప్రజలలో యోగ సాధనపై అవగాహన పెంపొందించడమే ఈ విగ్రహ నిర్మాణ లక్ష్యం. ఈ ప్రదేశం సంవత్సరమంతా తెరిచి ఉంటుంది మరియు సందర్శకులకు ప్రత్యేక యోగా మరియు ధ్యాన కార్యక్రమాలకు అందుబాటులో ఉంటాయి. ఇది ఆధ్యాత్మిక యోగా అభ్యాసం మరియు ప్రకృతి ప్రేమికులకు స్ఫూర్తిదాయక ప్రదేశంగా ఉంటుంది. ఆదియోగి శివుని విగ్రహం సందర్శించిన వారిలో కోల మహేష్ గురుస్వామితో పాటు శ్రీనివాస్ ముదిరాజ్ గురుస్వామి, ఉదయ్ స్వామి, ధనుష్ స్వామి, పవన్ స్వామి, రాము బృందం ఉన్నారు. కాగా రేపు ఉదయం శబరిమల అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకున్న అనంతరం తిరుగు ప్రయాణం కొనసాగించడం జరుగుతోంది.
వెళ్ళిపోరు వెళ్ళిపోరు వెళ్ళిపోరు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.